Welcome to T S R current affairs. మిత్రులారా, నేను మీ తెలుగు టిఎస్ఆర్ను, మీరు వీక్షిస్తున్నారు టిఎస్ఆర్ కరెంట్ అఫైర్స్. మిత్రులారా, ఈ వీడియోలో రావూరి భరద్వాజ గారు తన గురించి తాను రాసుకున్నటువంటి ఆత్మకథను లేదా స్వీయ చరిత్రను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిత్రులారా, రావూరి తన ఆత్మకథకు లేదా స్వీయ చరిత్రకు నా గురించి నాలుగు మాటలు పేరుతో సంక్షిప్తంగా వెలువరించారు. అంటే నా గురించి నాలుగు మాటలు అనే స్వీయ చరిత్ర ఆత్మకథ ఎవరిది అంటే రావూరి భరద్వాజ గారు. ఈ నా గురించి నాలుగు మాటలు అనే స్వీయ చరిత్రలో రావూరి భరద్వాజ గారు తన పంతొమ్మిది వందల ఇరవై ఏడులో జన్మించినప్పటి నుండి రెండు వేల పదమూడు మధ్యకాలంలో రెండు వేల పదమూడులో ఆయన పరమపదించారు. దానికి మధ్యకాలంలో తన జీవితంలో ఉన్నటువంటి అనేక ప్రాధాన్యత అంశాలను ఈ నా గురించి నాలుగు మాటలు అనే స్వీయ చరిత్రలో వెలువరించారు. వాటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది అదృష్టవంతులుంటారు. తమను గురించి, తమ పూర్వీకులను గురించి గర్వంగా చెప్పుకోదగిన అంశాలు వారికి చాలా ఉంటాయి. ఇంకొంతమంది దురదృష్టవంతులుంటారు. తమను గురించి, తమ పూర్వీకులను గురించి గొప్పగా చెప్పుకోదగిన అంశాలంటూ ఉండవు. సరే కదా, మామూలుగా చెప్పుకోదగిన అంశాలు కూడా ఉండవు. తిండి కోసం, పిడికెడు మెతుకుల కోసం నేను వ్యవసాయ కూలీగా పనిచేశాను. పశువుల కాపరిగా పనిచేశాను. ఒక కోఆపరేటివ్ స్టోర్స్లో సరుకులందించే కుర్రాడిగా పనిచేశాను. పొగాకు భారంలో బొగ్గు వేసే కూలీగా పనిచేశాను. ఒక కలప అడితీలో రంపం కూ రంపంలాగే కూలీగా పనిచేశాను. ఒక కమ్మరి దగ్గర తిత్తులోదడానికి, సమ్మెట వేయడానికి కుదిరాను. కొంతకాలం పేపర్ బాయ్గా కూడా పనిచేశాను. నేను మా ఊరు వెళ్ళిన ప్రతిసారి ఆనాడు నాకు అన్నం పెట్టిన క్షమించాలి ఆనాడు నాకు అన్నం పెట్టిన అమ్మలను, నేను పడుకున్న గుడి గోపురాలను, తిరిగి చెరు తిరిగిన చెరువు కట్టలను, చెరువు అమ్మను పలకరించి వస్తుంటాను. నాకసలు చదువు రాదు. కానీ ఒకానొక అవమానం నన్ను చదువు వైపు మళ్ళించింది. నా కన్న వయసులో నా కన్నా వయసులో చిన్నవాడైన ఓ కుర్రాడు మనుచరిత్రలో ఉండే ఓ పద్యం అప్పగించాడు. మా ఊరి లైబ్రరీ అరుగుల మీద అందరూ ఆ కుర్రాణ్ణి మెచ్చుకున్నారు. శేషయ్య గారనే మా నాన్న స్నేహితుడు ఆ కుర్రోడితో నన్ను పోలుస్తూ తిట్టాడు. చుట్టూ ఉన్న వారందరూ నవ్వారు. ఆ నవ్వు నన్ను శేషయ్యగా బాగా శేషయ్య గారు గాయపరిచారు అని అనిపించింది. ఆ గాయంలో నాలో ఓ పట్టుదలను రెచ్చగొట్టింది. పగలంతా కూలి పని నాలి పని చేసుకునేవాణ్ణి. రాత్రిపూట మా ఊరి శివాలయంలోని ప్రమిద వెలుతురులో చదువుకునేవాణ్ణి. బాలభారతి గ్రంథాలయంలో చాలా పుస్తకాలుండేవి కానీ వాటిని చందాదారులకు మాత్రమే ఇంటికిస్తారు. సంవత్సరం చందా మూడు రూపాయలు. ఆ చందాను చెల్లించి తన పేర పుస్తకాలు తీసుకుని చదువుకునే అవకాశాన్ని కొల్లూరు వెంకటేశ్వర్లు గారన్న మహాదాత నాకు కలిగించాడు. ఆయన రుణం తీర్చుకోవడం కోసమే పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో పాకుడు రాళ్ళు నవలను వారికి అంకితం ఇచ్చాను. ఈ రాత కోతలకు కావలసిన ఒక వైలెట్ పెన్సిల్ను, ఒక దస్తా కాగితాలను త్రిపురనేని శివరామకృష్ణయ్య గారన్న స్నేహితుడు నాకోసారి కొనిపెట్టాడు. ఆ రుణం తీర్చుకోవడం కోసం ఇదం జగత్ అన్న నవలను త్రిపురనేని శివ శివరామకృష్ణయ్య గారికి అంకితం చేశాను. మరియు వారి ధర్మపత్ని శ్రీహరమ్మ గారికి కలిపి అంకితం ఇచ్చాను. అంటే ఇదం జగత్ అనే నవలను త్రిపురనేని శివరామకృష్ణయ్య వారి ధర్మపత్ని శ్రీహరమ్మ గారికి అంకితం ఇచ్చారు రావూరి భరద్వాజ గారు. నా భార్య కాంతమ్మ గారి నిర్గమనం నా జీవిత గమనాన్నే మార్చివేసింది. ఆమె జ్ఞాపకాలను ఐదు పుస్తకాలుగా ముద్రించాను. ఈ పుస్తకాల మీద ఐదు విశ్వవిద్యాలయాల్లో పరిశోధనలు జరిగాయి. నా పెద్ద కొడుకు పేరు రవీంద్రనాథ్. నాకు తొలిసారిగా తెనాలిలో ఉద్యోగం ఇచ్చిన ఆలపాటి రవీంద్రనాథ్ గారి కృతజ్ఞతాసూచికగా నా పెద్ద కుమారుడి పేరు రవీంద్రనాథ్ అని పెట్టుకోవటం జరిగింది. రెండవ కొడుకు పేరు గోపీచంద్. ఆకాశవాణిలో నాకు ఉద్యోగం రావడానికి కారణభూతులైన త్రిపురనేని గోపీచంద్ గారి జ్ఞాపకార్థం నా రెండవ కొడుకు గోపీచంద్కు ఆ పేరు పెట్టడం జరిగింది. మూడో కొడుకు పేరు బాలాజీ. నేను మద్రాసులో ఉన్న మూడున్నర సంవత్సర కాలంలోనూ ఉచితంగా వైద్యం చేసిన డాక్టర్ గాలి బాలసుందర్రావు గారి జ్ఞాపకార్థం నా మూడవ కొడుకు బాలాజీ అని పేరు పెట్టుకున్నాను. నాలుగవ కొడుకు పేరు వెంకట కోటేశ్వరరావు. నాకింత నీడను ప్రసాదించిన ఆలపాటి వెంకటరామయ్య పేరును మా నాన్న పేరును కలిపి మా నాలుగవ కుమారుడికి వెంకట కోటేశ్వరరావు అని పేరు పెట్టుకున్నాను అని చెప్పారు. ఇక నాకు ఏకైక కుమార్తె, ఆ కుమార్తె పేరు పద్మావతి లేదా పద్మ. పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరంలో అన్నం లేక స్పృహ తప్పి పడిపోయినప్పుడు నన్ను పిలిచి ఆప్యాయంగా ఇంత అన్నం తినిపించిన మాల పద్దక్క జ్ఞాపకార్థం కూతురుకు ఆ పేరు పెట్టుకున్నాను. నాకు ఆకలి తెలుసు, అవిద్య తెలుసు, అవమానం తెలుసు, నిరుద్యోగము తెలుసు, అన్యాయం తెలుసు, అక్రమం తెలుసు, అధర్మం తెలుసు. వీటిని నేను పుష్కలంగా అనుభవించాను కాబట్టి ఇవి లేని సమాజం కావాలని నేను కోరుకుంటున్నాను అని నా గురించి నాలుగు మాటల్లో రావూరి భరద్వాజ చెప్పుకున్నారు. మరి రావూరి భరద్వాజ గారు సాహితీ రంగంలో జ్ఞానపీఠ పురస్కారం అత్యంత ప్రతిష్టాత్మకమైంది. తెలుగులో జ్ఞానపీఠ పురస్కారాన్ని పొందిన వారు కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ ప్రథములు, తరువాత డాక్టర్ సి నారాయణ రెడ్డి. వీరి తరువాత రెండు వేల పన్నెండవ సంవత్సరానికి పురస్కారాన్ని పొందినవారు డాక్టర్ రావూరి భరద్వాజ తన పాకుడు రాళ్ళు అనే నవలకు. రావూరి గారు స్వయం కృషితో కృషితో సాధికారతను సంతరించుకొని సామాన్యుడి స్థాయి నుండి సమున్నత స్థాయికి ఎదిగిన అక్షర తపస్వి. రావూరి వారు అవిభక్త హైదరాబాద్ సంస్థానానికి చెందిన పరిటాల జాగీర్లోని మోగులూరు గ్రామంలో తండ్రి కోటయ్య మల్లికాంబలకు జన్మించారు. అంటే తండ్రి పేరు కోటయ్య, తల్లి మల్లికాంబ. ఈ విధంగా ఆయన తన పదిహేడవ ఏట నుండే రచనలు ప్రారంభించి రాగిణి, దైవరాజకీయాలు, జీవన సమరం, పాకుడు రాళ్ళు మొదలైనటువంటి గొప్ప గొప్ప రచనలు చేశారు. వీరి రచనలు అనేకం ఇంగ్లీషు, హిందీ, తమిళం, కన్నడం, మలయాళం భాషల్లోకి అనువదించబడ్డాయి. మూడు విశ్వవిద్యాలయాలు వీరికి గౌరవ డాక్టరేట్నిచ్చి సత్కరించాయి. ఈ విధంగా రావూరి భరద్వాజ గారి గురించి ఆయన తన ఆత్మకథలో నా గురించి నాలుగు మాటలు అనే ఆత్మకథలో పేర్కోవటం జరిగింది అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. మిత్రులారా, ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ T S R current affairs subscribe చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో వీక్షించిన మిత్రులకు ధన్యవాదాలు.